హాయ్ అండి, నేనైతే రవీంద్ర భారతికి అయితే వెళ్ళాను. ఎందుకంటే మా అన్నమయ్య మ్యూజిక్ కాలేజీ నుంచి అయితే వెళ్ళమంటే వెళ్ళానండి. నేనే కాదు, ఇంకా కాలేజీ నుంచి చాలామంది వచ్చారు. ఇక్కడైతే రవీంద్ర భారతిలో అయితే ఇలా పెద్ద పెద్ద బతుకమ్మలు అయితే తయారు చేశారండి. ఇక్కడైతే అందరూ వచ్చారు, అంటే వేరే వేరే వాళ్ళు, మా కాలేజీ నుంచి కూడా కొంతమంది వచ్చారు. నేను ఇలా రవీంద్ర భారతికి వెళ్ళటం అయితే ఇది ఫస్ట్ టైం అండి. ఇక్కడైతే ఇట్లా రెడీ చేస్తున్నారు మొత్తము. ఈ విధంగా అయితే పెద్ద పెద్ద బతుకమ్మలు అయితే అంతా రెడీ చేశారు. నేను వెళ్ళటం అయితే ఫైవ్ సిక్స్కే వెళ్ళానండి. ఇంకా చాలాసేపటి తర్వాత ఇంకా అలా ఫోటోలు దిగుకుంటూ వచ్చిన వాళ్ళతో మాట్లాడుకుంటూ అలా ఉన్నాను. కొద్దిసేపు అయితే అటు ఇటు తిరుగుతూ అన్నీ చూస్తూ వచ్చిన వాళ్ళందరితోని, మా కాలేజీ వాళ్ళందరితోని మాట్లాడుతూ ఇంకా ఫొటోస్ దిగుతూ అలా ఉన్నాను. ఇంకా సిక్స్ థర్టీకి అట్లా పూజ అయితే స్టార్ట్ చేశారు. అమ్మవారికి కొబ్బరికాయ కొట్టి ప్రసాదం పెట్టి హారతి ఇచ్చేసి పసుపు కుంకుమ పెట్టేసి అయితే పూజ అయితే స్టార్ట్ చేశారు. వీళ్ళు మా కాలేజీ వాళ్ళండి. ఈమె ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయింది మ్యూజిక్లో. వాళ్ళ హస్బెండ్, వాళ్ళ కూతురు. ఇంకా ఇక్కడ చెట్లకు అయితే ఇలా లైట్స్ అయితే పెట్టారు. అక్కడైతే నేను ఫొటోస్ అయితే దిగాను. ఇంకా చిన్న చిన్న బతుకమ్మలు కూడా పేర్చారండి. పెద్ద బతుకమ్మలే కాకుండా ఇలా అందరూ బతుకమ్మలు పట్టుకొని వచ్చారు. అక్కడ పనిచేసే వాళ్ళు, ఇంకా మేము ఇంకా దప్పులతోటి తీసుకొచ్చారు బతుకమ్మలను అయితే. దప్పుల చప్పుడుతోటి అయితే తీసుకొచ్చారు. ఇలా పెద్ద పెద్ద బతుకమ్మలు అయితే పేర్చారు. చాలా బాగా అనిపించిందండి. ఈసారి బతుకమ్మ ఫస్ట్ రోజే అక్కడికి రవీంద్ర భారతికి వెళ్ళి అందరి మధ్యలో ఆడటం అంటే చాలా హ్యాపీగా అనిపించింది నాకు. అసలు ఎప్పుడు బతుకమ్మల టైంకు నాకు మధ్యాహ్నం డ్యూటీనో నైట్ డ్యూటీనో అలా ఉంటుంది. ఇంకా ఈసారి కూడా నైట్ డ్యూటీ అయితే ఉంది.
ఇంకా వాళ్ళని అయితే ఒక గంట ముందు పర్మిషన్ అడిగితే గంట తర్వాత వస్తానంటే గంట ముందు రా అన్నారు డ్యూటీకి. అట్లనే ఉంటుంది ఇంకా డ్యూటీలో. ఇంకా ఇప్పుడైతే పూజ అయితే చేస్తున్నారు. బతుకమ్మలను అయితే దప్పుడు చప్పుడుతోటి మరీ తీసుకొచ్చి పూజ అయితే చేస్తున్నారండి. అన్నీ దీన్ని చుట్టంతా ఇట్లా ఒక సెట్ చేసి పెట్టారు. అన్ని చిన్న బతుకమ్మలు, పెద్ద బతుకమ్మలు అన్నీ. ఇక్కడ ఈ బొమ్మ పెట్టిన బతుకమ్మ మాత్రం మా కాలేజీ నుండి అయితే వచ్చింది. మా కాలేజీ తరఫున కొబ్బరికాయ కొట్టి ప్రసాదాలు పెట్టి హారతి ఇచ్చి పసుపు కుంకుమ పెట్టేసి ఈ విధంగా అయితే అమ్మవారికి అయితే పూజ చేసి ఇక బతుకమ్మ ఆడటం అయితే స్టార్ట్ చేశారు. చూడండి, హారతి కూడా ఇస్తున్నారు అందరు కలిసి. నాకు లాస్ట్ టైం అయితే అసలు డ్యూటీతోటి కుదరనే లేదు ఒక్కరోజు కూడా బతుకమ్మ ఆడడానికి. ఈసారి అయితే ఫస్ట్ రోజే దొరికింది ఛాన్స్. ఇంకా అందరూ ఇంకా బతుకమ్మలు ఆడుతున్నారండి. నేను కూడా ఆడాను. ఒక మూడు రౌండ్లు అయితే తిరిగేసి ఇంకా డ్యూటీకి టైం అయిపోయింది అన్నట్టు వెళ్ళిపోయాను నేను. వీళ్ళందరూ అయితే ఆడుతున్నారు. నేను వెళ్ళిపోయిందే బెటర్ అయిందండి. నేను వెళ్ళిపోయినాక ఒక హాఫ్ అన్ అవర్లో అయితే ఫుల్ వర్షం వచ్చేసింది. ఇదండి నా వీడియో. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.